రేపే ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ సమావేశం. అవును, ఏపీలో క్యాబినెట్ మీటింగ్ సమావేశం అయితే రేపు జరగబోతూ ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పలు కీలక అభివృద్ధి పథకాలకు సంబంధించి, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి రేపు కేటాయింపులు అయితే మనకి చేయబోతూ ఉన్నారు. ఉచిత బస్సు, రైతు భరోసాపై చర్చ, అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్టుపై కీలక నిర్ణయం చేయబోతున్నారు. పెట్టుబడిదారులకు భూ కేటాయింపులపై ఆమోద ముద్ర వేయబోతున్నారు. గీత కార్మికులకు మద్యం షాపులో 10% రిజర్వేషన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇతర అంశాలపై కూడా కేబినెట్లో కీలక చర్చలు అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. సో మనకి ఉదయం 11 గంటలకు చంద్రబాబు గారి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం అయితే జరుగుతుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు అంశాలు, ఒకటి అభివృద్ధి, రెండు సంక్షేమ పథకాలు, రెండాట్లపై ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి సో వీరు అభ్యంతరం తెలిపే అవకాశాలు అయితే కలిపి ఉన్నాయి. అదేవిధంగా దాంతో మద్యం దుకాణాలకు సంబంధించి గీత కార్మికులు 10% కేటాయింపులు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. మరోవైపు కేబినెట్ భేటీలో ముఖ్యంగా దీనికి సంబంధించి తాజా రాజకీయ పరిణామాలు కూడా చర్చించబోతూ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీ క్యాబినెట్లో కీలక అంశాలు అయితే చర్చించబోతున్నారన్నమాట మనకి ఉదయం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.